నమస్తే, తెలంగాణ నేత్రం టీవీకి స్వాగతం. మలేషియా జైల్లో మగ్గుతున్న తెలంగాణవాసులను విడుదల చేయించి కేటీఆర్ సొంత ఖర్చులతో మలేషియాలో న్యాయ పోరాటం చేసి తెలంగాణ బిడ్డలను విడిపించిన బీఆర్ఎస్ నేత జాన్సన్ నాయక్ కోర్టులో జరిమానా కట్టి విమాన టికెట్లు ఇప్పించి తెలంగాణ బిడ్డలను విడిపించిన బాధితులు. మలేషియా జైల్లో ఉన్న తెలంగాణ వాసులను విడిపించడానికి భారత రాయబార కార్యాలయం, తెలంగాణ ప్రభుత్వం ముందుకు రాకపోవడం విచారకరం అని అన్నారు కేటీఆర్.
నా పేరు గుర్రెల శంకర్, లింగాపూర్ కడే మండల్. మేము 2 సంవత్సరాల క్రితం మలేషియా పోయినా. మలేషియా పోయి అక్కడ అనుకోని సంఘటనల వల్ల పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. 6 నెలలు జైలు ఉన్నాం మేము. అక్కడ ఇరుక్కపోయినాక మా ఫ్యామిలీకి చెప్పినాం, గిట్ల గిట్ల పరిస్థితి ఇట్లా అయిపోయిందని చెప్పి మా పక్కోళ్ళు వీళ్ళకి చెప్తే మా భార్య పిల్లలు చాలామంది దగ్గరికి తిరిగినారు, చాలామందిని చేసారు ఇప్పుడున్న ప్రజెంట్ లీడర్ల దగ్గరికి. కానీ ఏ ఒక్క లీడర్ స్పందించలేడు, మాట్లాడలేడు, ఏది మాత్రం హెల్ప్ చేయలేడు. నా భార్య పిల్లలు ఏడిసి చేసి జాన్సన్ అన్న దగ్గరికి పోయి అక్కడ వాళ్ళ పరిస్థితి ఇట్లుంది, ఇట్లా సంగతి, వాళ్ళని ఎట్లనే చేసి ఇంటికి తీసుకురా, మా పిల్లలకు అప్పచెప్పు అని చెప్పేసి చెప్తే వాళ్ళకు మా పిల్లల కన్నీళ్ళు, నా భార్య కన్నీళ్ళు చూసి అతను మా దగ్గరకు వచ్చి జాన్సన్ అన్న 2 నెలల కింద 3 రోజులు నీడ తాగారం వదిలేసి అడ్వకేట్ను పెట్టి అక్కడ ఒక మనిషిని నిర్మించి ఖర్చు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మా దగ్గరికి మలేషియాలో ఉన్న వ్యక్తులకు కూడా మేము ఉన్న జైలుకు అలవాటు లేదు. అక్కడ ఉన్న జైలు అంత కఠినమైన జైలు. అలాంటి జైళ్ళకు జాన్సన్ అన్న లోపలికి వచ్చి మా దగ్గర అర్ధగంట కూర్చుండి మా బాధలు మొత్తం మేము చెప్పిన విని చేసి, మీరు ఉండు టెన్షన్ పడకూర్రి, నేనున్నా మీకోసం, ఎంత డబ్బు ఖర్చు అయినా కానీ మిమ్మల్ని తీసుకుపోయి మీ పిల్లలకు మీ భార్యకు అప్పచెప్పే బాధ్యత నాది, మీరు టెన్షన్ పడకూర్రి, కొద్దిగా తినుకుంటా మీరు మంచిగా ఉండుర్రి, మరీ దారుణం అయినరు, ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని తీసుకుపోతా అని మాట ఇచ్చిండు. 4 రోజులు వెనకన్నా ముందు తీసుకుపోతా, టెన్షన్ పడకూర్రి అని చెప్పిండు. మాకు ఆ రోజు భరోసా కలిగింది. అప్పటిదాకా నమ్మకలేదు మేము ఇండియాకి వస్తాము, మా భార్య పిల్లల్ని కలుసుకుంటామని. ఆ వరకు మాకు లాస్ట్ అనుకున్నాం, ఇక మలేషియాలో చచ్చిపోతామన్న ఆశ ఉండే. ఆఖరికి అయితే ఇక మనకి ఎప్పుడైతే వచ్చి జాన్సన్ అన్న కలిసిండో ఆ రోజు మాకు కొద్దిగా విశ్వాసం, నమ్మకం అనేది కలిగింది. ఎట్టి పరిస్థితులు వచ్చి మేము పిల్లలు కలుసుకుంటాము, అన్న మమ్మల్ని తీసుకుపోతాడనే నమ్మకంతో బుక్కడి తినుకుంటూ అట్లా ఇట్లా ఉన్నాం. అటు చేసి ఇటు చేసి మళ్ళీ 2 నెలల తర్వాత మొన్న వచ్చి అంత తగినంత నాత్రి పగలు అనకుండా కష్టపడి తిరిగి అతను సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మళ్ళీ అడవి మాట్లాడి మమ్మల్ని బయటకు తీసి నెల రోజులు కూర్చుండబెట్టి తినబెట్టి మమ్మల్ని అన్ని రకాల పేపర్లు తయారు చేసి ఎంఎస్సీ నుంచి పాస్పోర్ట్లు, అవుట్ పాస్పోర్టు, ఇమిగ్రేషన్ పనులు, టోటల్ పనులు కంప్లీట్ చేయించి ఎలాంటి మాకు టెన్షన్ లేకుండా అతను ఎంబటి ఉండి చెమటాలు అడుపుకొని నాతిరి పగలు నిడద లేకుండా 3 రోజులు సరైన అన్నం తినలేడు, నిడదపోలేడు మా కోసం. ప్రతి ఆఫీసుల చుట్టూ తిరిగి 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 వాళ్ళ ముగ్గురిని చుట్టూ తీయాలని మస్తు ప్రయత్నించిండు. ఇక్కడ ఈ దగ్గర దగ్గర మలేషియా ఒక 20 లక్షల దాకా ఖర్చు అయింది టోటల్ ఇప్పటి వరకు. ఇంకా 5 లక్షలు ఖర్చు అయితే వాళ్ళు ఇండియాకి వస్తారు ఇంకా ముగ్గురు. ఇప్పుడు 20 లక్షలు ఖర్చు అయింది, ఓన్లీ ముగ్గురం వచ్చినాం.
ఇంకా 5 లక్షలు అవుతుందా 10 లక్షలు అవుతుందా కన్ఫర్మ్ లేదు. అయినా కానీ ఇంకా ప్రయత్నాలు నడుస్తూనే ఉన్నాయి. అడవి గట్టు తిరుగుతుంది, అక్కడ ఉన్న మనిషి తిరుగుతుండు, వాళ్ళ కోసం చాలా ప్రయత్నాలు అవుతున్నాయి. వాళ్ళను ఆరుగురిని తీసుకురావాలని అన్నకు చాలా కోరిక ఉండే. కేటీఆర్ సారు సూర్యసేనల వరకు ఇద్దరు కలిసి మాకు జీవితాంతకాలం యాదిమారం. వీళ్ళిద్దరి కోసం మేము సాధ్యమైన మటుకు మేము బతుకున్నంతకాలం మా పిల్లలు మేము రుణపడి ఉంటాం. వాళ్ళ కోసం పని చేస్తాం, వాళ్ళ కోసం ఇది చేస్తాం. ఏ విషయంలో అయినా వెనకాడేది లేదు. కేటీఆర్ అన్న జాన్సన్ అన్న ఎవడన్నా ఏమన్నా అన్నా కానీ మేము ఊకుండేది లేదు, దేనికైనా సిద్ధమవుతాం. మాకు ఇప్పటి వరకు జీవితాంతకాలం మేము మా మీద ఆశ లేకుండే మేము ఇంటికి వస్తామని. ఈ రోజు జాన్సన్ అన్న సార్ దయ వల్ల, అన్న దయ వల్ల, కేటీఆర్ సార్ దయ వల్ల నా భార్య పిల్లలు కలుసుకున్న సంతోషం. నాకు జీవితాంతకాలం ఆ అన్నకు నేను రుణపడి ఉంటా. కేసీఆర్ సార్కు, కేటీఆర్ సార్కు అందరికీ జీవితాంతకాలం నేను సేవ చేసుకుంటా. చాలా రూపాయలు ఖర్చు పెట్టిండు ఆయన సొంత డబ్బులు, ఎక్కడ చూడ వెనకాలేడు. చెప్పిండు, నీ పిల్లలకు నీ భార్యకు నేను మాట ఇచ్చినా ఎన్ని లక్షలు ఖర్చు అయితే ఆయన ముఖ్యం కాదు, మిమ్మల్ని ఇండియాకు తీసుకుపోయి మీ ఫ్యామిలీకి అప్పచెప్పే బాధ్యత నాదని ఏ రోజైతే మాట ఇచ్చిండో ఇప్పటి వరకు కూడా డబ్బు విషయంలో వెనకాల. ఆడికి వచ్చిన రోజు కూడా అన్నాడు, పోలీసు వాళ్ళకు, ఆఫీసర్లకు, అక్కడ ఉన్న ఏజెంట్కు, అడ్వకేట్కు ఎంత డబ్బు అయినా సరే ఖర్చు కానీ బాధ లేదు, వీళ్ళని ఇండియాకు తీసుకుపోవాలా, వీళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్పాలా, వీళ్ళ భార్య పిల్లలు ఏడుపులు దుఃఖం చూడలేక, మా గోస మా దుఃఖం చూడలేక అన్న చూడ ఏడ్చిండు మాతో. ఆ రోజు అక్కడ జైల్లో కూడా అన్న కూడా పోలీసు వాళ్ళు షాక్ అయ్యారు, జైలర్లు కూడా షాక్ అయ్యారు. అన్న ఏడుపు చూడలేక అన్న కళ్ళకి వెళ్ళి నీళ్ళు వచ్చినాయి. ఇంత పెద్దోడు మా కోసం అతని కళ్ళకి వెళ్ళి నీళ్ళు వస్తే మేము తట్టుకోలేకపోయినాం. మా పిల్లల గోస మా గోస చూసి ఇన్ని దగ్గర దగ్గర 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు తీసుకొచ్చిండు. ఇప్పుడున్న ప్రజెంట్లు ఉన్న రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం వాడుకునుడు, మేము ఇది చేసినాం మేము అది చేసినామని దొంగ పేపర్లు దొంగ సంతకాలు పెట్టి మీడియాలకు ఇచ్చుకునుడు, పేపర్లకు ఇచ్చుకునుడు తప్ప ఏ ఒక్క ఉపయోగం లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళంతా అంతా దొంగలు, దొంగతనాల వల్ల అంత దొంగ రాజకీయాలు, దొంగ ఇది చేసుడు తప్ప ఎదుటోడికి హెల్ప్ చేసే రకం కాదు. వీళ్ళను ఒకళ్ళని చేసేటోళ్ళను చేయకుండా వీళ్ళను అనగదొక్కడానికి వాళ్ళు ప్రయత్నాలు చేసి మాకు హెల్ప్ చేసేటోళ్ళను ఇది చేసుడు. మధ్యలో అన్న కొద్దిగా స్లో అవ్వడానికి కారణం కూడా వీళ్ళు దొంగతనాల పేపర్లకు ఇచ్చుకొని అన్నను స్లో చేశారు. లేకపోతే ఇంకా మమ్మల్ని ఇంకా 2 నెలల ముందే మమ్మల్ని అన్న.